బాపట్లలో మధ్యవర్తిత్వంపై చారిత్రక అవగాహన ర్యాలీ. న్యాయ వ్యవస్థకు కొత్త ఊపిరి. ప్రజలకు న్యాయ సహాయాన్ని మరింత అందుబాటులోకి తీసుకురావాలనే లక్ష్యంతో జిల్లా కోర్టు ఆధ్వర్యంలో బాపట్ల పట్టణంలో మధ్యవర్తిత్వం దేశం కోసం అనే వినూత్న కార్యక్రమం కింద ఒక బృహత్తర అవగాహన ర్యాలీని నిర్వహించారు. వివాదాలను త్వరగా, సామరస్యపూర్వకంగా పరిష్కరించడానికి మధ్యవర్తిత్వం, మీడియేషన్ ఎంత ప్రభావవంతమైన మార్గమో ప్రజల్లోకి తీసుకెళ్లడమే ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశ్యం. ఈ ర్యాలీ బాపట్ల పట్టణంలోని పురాతన, అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచే ఆంజనేయస్వామి గుడి వద్ద ఉదయం వేళ ప్రారంభమైంది. పట్టణం నడిబొడ్డున ఉన్న పాత బస్టాండ్ వరకు కొనసాగిన ఈ ర్యాలీలో న్యాయమూర్తులు, న్యాయవాదులు, న్యాయస్థాన సిబ్బంది, ప్లీడర్స్ వాలంటీర్లు, PLV, న్యాయ విద్యార్థులు మరియు ప్రజలు పెద్ద సంఖ్యలో ఉత్సాహంగా, చైతన్యంతో పాల్గొన్నారు. మధ్యవర్తిత్వం యొక్క ప్రాముఖ్యతను తెలియజేసే వివిధ ప్లకార్డులను ప్రదర్శిస్తూ, మధ్యవర్తిత్వం ద్వారా న్యాయాన్ని పొందండి, కోర్టుల భారం తగ్గించండి వంటి నినాదాలు చేస్తూ వారు ముందుకు సాగారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జి కె. శ్యాంబాబు గారు ముఖ్య అతిథిగా ప్రసంగిస్తూ, మధ్యవర్తిత్వం అనేది కేవలం వివాదాలను పరిష్కరించే మార్గం మాత్రమే కాదు, అది సామరస్యాన్ని పెంపొందించే, సంబంధాలను నిలబెట్టే ఒక శక్తివంతమైన సాధనం అని ఉద్ఘాటించారు. న్యాయస్థానాల్లో కేసుల సంఖ్య రోజురోజుకు పెరుగుతున్న నేపథ్యంలో మధ్యవర్తిత్వం వంటి ప్రత్యామ్నాయ వివాద పరిష్కార పద్ధతులు, ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషన్ ADR న్యాయ వ్యవస్థపై భారాన్ని తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తాయని ఆయన వివరించారు. కోర్టు తీర్పుల ద్వారా ఒకరికి గెలుపు, మరొకరికి ఓటమి ఉన్నప్పటికీ మధ్యవర్తిత్వంలో ఇరుపక్షాలకు ఆమోదయోగ్యమైన విన్ విన్ పరిష్కారం లభిస్తుందని, దీనివల్ల తక్కువ ఖర్చుతో, తక్కువ సమయంలో మరియు ఎలాంటి మానసిక ఒత్తిడి లేకుండా వివాదాలు పరిష్కారమవుతాయని ఆయన స్పష్టం ప్రెసిడెంట్ కె. అవినాష్ గారు మాట్లాడుతూ, మధ్యవర్తిత్వం యొక్క చారిత్రక ప్రాముఖ్యతను గుర్తు చేస్తూ, మధ్యవర్తిత్వం అనేది మన సమాజంలో వేల సంవత్సరాల నుండి ఉన్న ఒక ఆచారమని పేర్కొన్నారు. మహాభారతంలో శ్రీకృష్ణుడు కూడా పాండవులు, కౌరవుల మధ్య యుద్ధాన్ని నివారించడానికి సంధి కుదుర్చే ప్రయత్నం చేశాడని, అది మధ్యవర్తిత్వానికి ఒక గొప్ప ఉదాహరణ అని ఆయన వివరించారు. పూర్వకాలంలో గ్రామ పెద్దలు, పెద్ద మనుషులు, పంచాయతీలు పెద్దలుగా వ్యవహరించి గ్రామాల్లో తలెత్తిన వివాదాలను పరిష్కరించేవారని, అదే నేటి మధ్యవర్తిత్వానికి మూలమని ఆయన చెప్పారు. ఆధునిక న్యాయ వ్యవస్థలో సెక్షన్ 89, సివిల్ ప్రొసీజర్ కోడ్ సిపిసి వంటి నిబంధనల ద్వారా మధ్యవర్తిత్వానికి చట్టబద్ధత లభించిందని, ఇది న్యాయ సేవలను సామాన్య ప్రజలకు మరింత చేరువ చేస్తుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఇతర ముఖ్య ప్రముఖులలో senior civil judge M. Pavan Kumar, additional senior civil judge G. Renuka, additional junior civil judge, జిల్లా న్యాయ సేవా సాధికార సంస్థ ప్రతినిధులు, బార్ అసోసియేషన్ సభ్యులు, ప్లీడర్స్ వాలంటీర్లు పఠాన్ మహమ్మద్ ఖాన్, శామ్యూల్ రాజారావు, మాణిక్యరావు కోటిలతో పాటు కోర్టు సిబ్బంది, పలువురు సీనియర్, జూనియర్ న్యాయవాదులు, న్యాయ విద్యార్థులు ఉన్నారు. ఈ అవగాహన ర్యాలీ మరియు అనుబంధ కార్యక్రమాలు ప్రజలకు మధ్యవర్తిత్వం యొక్క ప్రయోజనాలను, దాని ద్వారా లభించే న్యాయ పరిష్కార మార్గాలను వివరంగా తెలియచేయడంలో కీలక పాత్ర పోషించాయి. ఈ చర్యల ద్వారా న్యాయ వ్యవస్థపై ప్రజల్లో ఉన్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని మరింత పెంపొందించడానికి గణనీయంగా దోహదపడిందని నిర్వాహకులు సంతోషం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో మరింత మంది ప్రజలు తమ వివాదాల పరిష్కారం కోసం మధ్యవర్తిత్వాన్ని ఎంచుకుంటారని వారు ఆశాభావం వ్యక్తం చేశారు.
స్థానికులైన ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి. ఈరోజు కోర్టు నుంచి జడ్జెస్ మరియు లాయర్లు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ర్యాలీగా వచ్చారంటే ప్రజలందరికీ ఒక ముఖ్యమైన సందేశం ఇవ్వడానికి ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏళ్ల తరబడి కోర్టులో పెండింగ్ ఉన్నటువంటి ప్రతి కేసు కూడా, ప్రతి సివిల్ దావా కానీ, రాజీ పడటానికి అనుకూలంగా ఉన్నటువంటి క్రిమినల్ కేసు కానీ రాజీ చేసుకోవడానికి ప్రత్యామ్నాయంగా లోక్ అదాలత్ అనేది మనం చూస్తా ఉన్నాం. కానీ మధ్యవర్తిత్వం ద్వారా కూడా ఈ కేసు రాజీ చేసుకోవచ్చు అనేది ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. మధ్యవర్తిత్వం ద్వారా కేసులు సెటిల్ చేసుకున్నట్లయితే ఆ వచ్చినటువంటి తీర్పు అంతిమ తీర్పు అవుతుంది. దాని మీద అప్పీల్ అనేది ఉండదు. సహజంగా కోర్టులో ఒక కేసు పరిష్కారం అయిందంటే దాని మీద అప్పీల్ ఉంటుంది. కానీ మధ్యవర్తిత్వం ద్వారా సెటిల్ అయినటువంటి కేసులో అప్పీల్ అనేది ఉండదు. అంతేకాకుండా సహజ మామూలుగా చూసుకున్నట్లయితే జడ్జిమెంట్ అనేది, తీర్పు అనేది ఇరుపక్షాల వాదన విన్న తర్వాత కోర్టు ఇస్తుంది. కానీ ఈ మధ్యవర్తిత్వం ద్వారా ఏంటంటే మన తీర్పు మనమే రాసుకునే అవకాశం ఉంది. మనకి ఇష్టం వచ్చినట్టు, మనకి ఇష్టం వచ్చిన షరతులతోటి అది చట్టపరంగా ఆమోద్యమైన అయితే వాటిని ఒక జడ్జిమెంట్ రూపంలో రాసుకునే అవకాశం. కాబట్టి కోర్టులో ఉన్నటువంటి ప్రతి కేసును, సివిల్ కేసును అలాగే రాజీ చేసుకోదగ్గ.